తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు. రాయలసీమ బిడ్డ రాముని దండు, చూడా జాలవు కళ్ళు సీమల దండు. ఊరు ఊరు దాటి వాడా వాడా దాటి కదిలిండే జగనన్న పల్లె పల్లెకే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ పెత్తందారుల ఓటమిని, మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవ్వరూ ఆపలేరు.
గులకరాళ్లకు వెనకడుగు వేయబోడుర జగను, మదపటేనుగులను మడతబెట్టె పులి జగన్ రా. పద్మ వ్యూహం కమ్మేయ నీకే అభిమన్యుడా, ఎక్కుపెట్టి దుంకినాడు విల్లు అర్జునుడిలా. నెత్తురు రాని ప్రాణాలే పోని, గాయం కాని అన్యాయం కాని, నమ్మిన నా జనం కోసం ఎప్పుడు నే సిద్ధమని అదిగో జగనన్నాస్తుండో. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం,
కానీ చేయగలిగిందే చెబుతాం, చేసేది మాత్రమే చెబుతాం. జగన్ మాట ఇచ్చాడు అనంటే తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
కులం చూడకుండా కూడు పెట్టినాడు రజగను, మతం చూడకుండా మంచి చేసినాడు రజగను, పార్టీ చూడకుండా ప్రేమ చూపినాడు రజగను. పేదవాడే బతకాలన్నడు కదా మన జగను. ఇచ్చిన మాట తప్పలేదు రజగను, సల్లగ బతకమంటూ నొక్కెర బటను. గుండె గుండెలు గదిలాయిర మరి జెండెత్తి చూడగా ఈ పెద్ద కొడుకునే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
మరి ప్రతి ఇంటికి ఇంత మంచి చేసిన తర్వాత 2019కి మించిన మెజారిటీ 175కు 175 గెలవడానికి సిద్ధమేనా?
మేమంతా సిద్ధమన్నా, చేద్దాము యుద్ధమే. 175 గొడతం, మనకెవడు అడ్డమే? పేదింటికే కట్టావుగా అభివృద్ధి పట్టమే. అన్న నీకు మల్ల చేస్తాం పట్టాభిషేకమే. మురిసినమన్నా నీ జెండను మోసి, మరిసినమే కష్టం నీతో నడిసి. ఫ్యాను గాలే తుఫాన్ అయ్యింది చూసుకో, కొట్టుకుపోతారు కొడుకులే. రథం గదిలేరా, రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా, జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
మనకి ఇంకా అట్లా నిజరూపం చూపిస్తున్నాడు కాబట్టి మన హిందూ మతంలోన మన దేవాలయాల్ని, మన దేవుళ్ళని నమ్ముతున్నాం కాబట్టి మనకి, ఎందుకంటే శ్రావణ మాసంలో మన రాష్ట్రమే కాదు, వేరే రాష్ట్రాలు కానీ మన నరసింహులు పూలదండలు, ఆ దండలు చూసి నమ్మి పంటలు ఎట్లా పండుతాయి అనే విధంగా మన తెలంగాణ అయితేనే కర్ణాటక అయితే నమ్ముతారు. అందుకోసం ఆయన సాక్షిగా, శ్రీ లక్ష్మీనరసింహ సాక్షిగా ఇంతమంది మన నరసింహులు వచ్చి రోడ్డు మీద వచ్చి ఇంత ఆప్యాయతతో ఈ రోజు నాకు ఆహ్వానించిన దానికి ఎంతో ఘనసాగుతో ఆహ్వానించేసి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన హరిచక్రపాణి, కోట్ల హరిచక్రపాణి రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆయన మన పార్టీలోకి వచ్చి దేవనకొండలానికి గడప గడప తెలుసు కాబట్టి ఆయన ఏదన్నా కానీ ఖచ్చితంగా అందరిని కలుపుకొని పోయి ఈ రోజు మనకి మెజార్టీ తెప్పిస్తాడనే విధంగా ఈ రోజు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మన సురేంద్ర జేఎస్ కన్వీనర్ గారికి, అదేవిధంగా మన కురువ సామాజిక వర్గం చెందిన మన శశికళమ్మ అక్క గారికి, అదేవిధంగా మొన్ననే మన లాయర్ విరూపాక్ష రెడ్డి గారు మొన్ననే మన దగ్గర కండువా కప్పుకున్నాడు. అదేవిధంగా అందరికీ మండల కన్వీనర్ కానీ, అదేవిధంగా మనకి జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలకి, సర్పంచ్లు చాలా ఉల్లాసంగా ఉన్నారు. ఎందుకంటే మట్ట మధ్యాహ్నం దాదాపుగా 1 గంట అంతే, ఎట్లంటే దాదాపుగా 50 డిగ్రీల సెల్సియస్ ఎండ ఉన్నా కానీ, ఇంత ఎండలో కానీ రోడ్లు ఇండ్లు ఇడిసి, ఇండ్ల నుంచి ఇడిసి గట్టుకు వచ్చినారంటే మన జగనన్న సంక్షేమ పథకాలు ఎంత ఆకట్టుకున్నాయో ఈ రోజు మనకు తెలుస్తుంది ఈ గ్రామంలో. అదే విధంగా మన జగనన్న సంక్షేమ పథకాలు రావాలంటే, మళ్ళా మన సీఎం చేసుకోవాలంటే నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తేనే ఖచ్చితంగా మన జగనన్న మీ సంక్షేమ పథకాలు మీ అకౌంట్లోకి, ఎందుకంటే మీ అకౌంట్లో ఉండే డబ్బులు ఎంత వస్తుందో మాకు తెలియదు, మీ వైఎస్ఆర్ చేయూత వస్తుందో ఎంత వస్తుందో ఎవరికి వస్తుందో మాకు తెలియదు. ఎందుకంటే ఆసరా ఎంత వస్తుందో తెలియదు, మళ్ళీ అదేవిధంగా మన అమ్మఒడి ఎవరికి వస్తుందో మాకు తెలియదు. ఎందుకంటే జగనన్న ఎవరికి సంబంధం లేకుండా, ఏ నాయకుడి సంబంధం లేకుండా, రూపాయలు లంచం లేకుండా అట్లా జగనన్న ఒక సచివాలయ వ్యవస్థ పెట్టి, ఒక వాలంటరీ వ్యవస్థను పెట్టి, ఆ రోజు గాంధీ గారి కలల కన్నా స్వరాజ్యం ఈ రోజు మన జగనన్న తెచ్చినాడు. ఎందుకంటే అదే విధంగా మన గాంధీజీ గారు అనేవారంట అప్పుడు, ఎప్పుడైనా ఆడపిల్ల అర్ధరాత్రి పోయినప్పుడే మన స్వతంత్రం వచ్చేది అని మన గాంధీ గారు అన్నారు. ఆ స్వతంత్రం ఈ రోజు మన జగనన్న తెచ్చినాడు. ఎందుకంటే దిశ యాప్ తెచ్చిన ఏకైక వ్యక్తి అంటే ఎవరంటే మన ఆడపిల్లలు కాపాడే వ్యక్తి జగనన్న. దిశ యాప్ తెచ్చి ఈ రోజు మన జగనన్న ఒక్క బటన్ నొక్కితే 10 నిమిషాల్లో పోలీసు వారు మన అక్క చెల్లెమ్మల దగ్గర చేరుతున్నారంటే అది ఎవరంటే జగనన్ననే. ఆ రోజు మన గాంధీజీ చెప్పిన మాట ఈ రోజు మన జగనన్న నెరవేర్చాడు. అందుకోసమే మన దమ్మున్న నాయకులు ఎవరంటే మన జగనన్న. ఎందుకంటే ఎంతటి వాడినైనా ఎదిరించే వ్యక్తి, ఒక్కరి దగ్గర లాలూచి పడే వ్యక్తి కాదు. ఈ చంద్రబాబు నాయుడు అయితే ఎవరు వస్తే వాళ్ళ కాళ్ళు పట్టుకుంటాడు. మొన్న 19లోనేమో కాంగ్రెస్ కాళ్ళు పట్టుకున్నా, ఇప్పుడేమో 14లోనేమో బీజేపీ కాళ్ళు పట్టుకున్నా, 19లోనేమో కాంగ్రెస్ కాళ్ళు పట్టుకున్నా, ఇప్పుడేమో మళ్ళా బీజేపీ కాళ్ళు పట్టుకుంటున్నాడు. ఎందుకంటే ఆయనకి అధికారమే కావాలి కానీ ప్రజల సమస్యలు అవసరం లేదు ఆయనకి. ఏదన్నా కానీ ముఖ్యమంత్రి అయితే అంత ప్రజలు నా వల్లే అనే విధంగా మన జగనన్న పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, కులం చూడం, పార్టీలు చూడం, మతం చూడం, ఎవరు నాకు ఓటు వేయకుండా, ఎవరైనా నాకు ఓటు వేయకుండా అర్హత ఉంటే టీడీపీ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, జనసేన అయితేనేమి, ఎవరైనా కానీ నీకు అంత నాకు సమానమే అనే విధంగా జగనన్న మీ అందరి సాక్షిగా మన జగనన్న పరిపాలన చేసినట్టు కాబట్టి ఈ రోజు ఇంతమంది టీడీపీ వాళ్ళైతేనేమి జనం అందరూ కలిసి ఈ రోజు జగనన్నకి జై కొడుతున్నారు. ఊర్లు ఊర్లు ఖాళీ అయిపోతున్నారు. ఏ మండలానికి పోయినా మండల మండలాలే ఈ రోజు జగనన్న కోసం మేము పనిచేస్తామనే విధంగా నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, అక్కా చెల్లెమ్మలైతే అందరూ కలిసికట్టుగా జగనన్నే మళ్ళీ సీఎం చేయించుకునే విధంగా ఈ రోజు అందరూ వస్తున్నారు. కాబట్టి నేను కానీ నాకు ఎంతో సంతోషంగా ఉంది. జగనన్న ఇంత పెద్ద కుటుంబాన్ని నాకు పంచినారు కాబట్టి మీకోసం నేను కానీ జగనన్న మాదిరిగానే మాట తప్పేవాడు కాదు. నేను ఒక రైతు బిడ్డ.
మీ మాదిరి కార్యకర్త, నేను కార్యకర్త విలువ నాకు తెలుసు, మీ కార్యకర్త విలువ తెలుసు కాబట్టి ఏ సమస్య అయినా కార్యకర్తనే పట్టించుకొని, కార్యకర్తలు లేనిదే ఏ నాయకుడు లేడు. ఎందుకంటే ఉండేది కార్యకర్తే. కార్యకర్త గ్రామాల్లో పోరాడకపోతే ఏ నాయకుడు కాలేడు. ఇప్పుడు ఇంతమంది కలిసి చేసినారంటే ఒక కార్యకర్త కాబట్టే, కార్యకర్త ఉంటేనే ఒక పార్టీ ఉంటుంది, ఒక నాయకుడు అవుతాడు. అందుకోసమే నేను కార్యకర్తగా పనిచేసినాను కాబట్టి నాకు ఆ విలువ తెలుసు. అందుకోసం మీరు ఏ సమస్య ఉన్నా నేను మీ సమస్యలు తీర్చాలనే విధంగా ఈరోజు చెప్తున్నాను. మీ ఊళ్ళో మీరే ఒక ఎమ్మెల్యే అవుతారు. ఎందుకంటే మీకు సమస్యలు వచ్చేది ఎక్కడంటే ఒక పోలీస్ స్టేషన్ లో సమస్య వస్తుంది, ఒక ఎంఆర్ఓ ఆఫీసులో సమస్య వస్తుంది, అంతకు తప్ప ఏ సమస్యలు రావు. మీరేమి కోట్లు కోట్లు కావాలని అడిగేవాళ్ళు కాదు కార్యకర్తలు. వాళ్ళ సమస్య మీసం మెలేసుకొని పోలీస్ స్టేషన్ లో పోయి నా కార్యకర్తలు ఎవరు ఉంటే ఆ వాళ్ళని ఏమైనా కాపాడుకుంటేనే అప్పుడే ఆ కార్యకర్త విలువ ఏమో ఊళ్ళో తెలుస్తుంది. అందుకోసమే ఈ ఊళ్ళో ఎవరు నాయకులు ఉన్నారో వాళ్ళనే ఎమ్మెల్యేగా చేస్తానని ఈ రోజు మాట చెప్తున్నాను. ఎందుకంటే మాట అంటున్నా అంటే గత పాలకులు చాలా మందిని చూశాను నేను, కానీ మారప్ప మంత్రి ఉన్నప్పుడు చూస్తున్నా, ఎవరు మన గోరు పట్టించుకోవాలని ఎవరు లేరు. అందుకోసమే ఆ రోజు అప్పటి నుంచి నేను కార్యకర్తగా ఉన్నాను కాబట్టి ఈ రోజు నేను నాకు ఈ అవకాశం జగనన్న ఇంత పెద్ద అవకాశం ఇచ్చినాడు. ఆ అవకాశాన్ని మీకు ఖచ్చితంగా నేను నెరవేరుస్తానని చెప్తున్నాను. ఎందుకంటే మన కార్యకర్త ఎంతో కష్టపడి పార్టీకి ఎలక్షన్ వస్తే ఏదైనా కార్యక్రమం చేయాలన్నా అందరూ కలిసి కట్టుకొని అందరూ కుప్పేసుకొని వస్తాడు కాబట్టి ఒక నాయకుడు అవుతాడు. అదేవిధంగా నేను చెప్తున్నాను, మొన్న మన నామినేషన్ వేసేకి వస్తే దాదాపుగా అన్ని మండలాల నుంచి 30,000 మంది పైగా వచ్చినారు కాబట్టి అది విలువ ఎవరంటే కార్యకర్తలు లేకుంటే అంత కార్యకర్తలు వచ్చినారు కాబట్టి ఈరోజు మనకి మన జగనన్న సైన్యం వచ్చినారు కాబట్టి అంత సక్సెస్ మన రాష్ట్రంలోనే నంబర్ 1 గా మన ఆలూరు కాన్స్టిట్యున్సీలోనే ఎక్కువ జనాభా వచ్చినారని మన జగనన్నకి తెలిసింది. అందుకోసమే జగనన్న మన తాలూకాకు వచ్చేది ఉంటే ఇంతమందిని చూసి ఇంకా ఆలూరు కాన్స్టిట్యున్సీకి ఎందుకు పోవాలి, ఆల్రెడీ విరూపాక్ష గెలిచిన పోయినాడు అనే విధంగా మనకి జగనన్న రాకుండా అయిపోయినాడు. లేకుంటే మన జగనన్న నిన్ననే 3వ తారీఖు మనకి జగనన్న ప్రోగ్రాం ఉండేది. ఆ మీ మంది ఇంత ఆప్యాయకంగా అంత కలిసికట్టుగా 6 మండలం నుంచి దాదాపుగా 30,000 పైన వచ్చినారు కాబట్టి మనకి ఈరోజు జగనన్న ప్రోగ్రాం తప్పైంది. ఎందుకంటే ఇంకా కష్టకాలంలో ఇంకా చాలా కాన్షియస్ ఉన్నాయి కాబట్టి ఆయన వద్దు, ఆలూరు వద్దు, ఆలూరు బ్రహ్మాండంగా నా కార్యకర్తలంతా, నా జనసేన సైనికులు జన అద్భుతంగా ఉంటారనే విధంగా ఈరోజు జగనన్న రాలేకపోయినాడు. అదే నేను చెప్తున్నాను, కార్యకర్త లేనిదే ఏ నాయకుడు లేడు, కార్యకర్త లేనిదే ఏ పార్టీ లేదు. పార్టీలో నాయకులు ఎంతమంది ఎన్నిసార్లు మారినా కార్యకర్త మాత్రం పార్టీకే కష్టపడి ఉంటాడు. దానికోసమే కార్యకర్త అంటే నాకు ఎంతో విలువ తెలుసు కాబట్టి ఈరోజు మీకు చెప్తున్నాను, ఏ సమస్య వచ్చినా మీ సమస్యగా నా సమస్య తీసుకొని చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఉన్న పథకాలన్నీ మనకేం తెలుసు, చెప్పేది అక్కర్లేదు. అక్కా చెల్లెమ్మలకి అకౌంట్లో పడినాయి. ఆ సమస్యలు ఎవరు తెలుసు అంటే వాలంటీర్ తెలుసు. ఆ ఇంట్లో ఎంత అమౌంట్ వచ్చింది, ఎన్ని లక్షల అమౌంట్ వచ్చింది అనేది మనకు తెలియదు. ఎందుకంటే వాలంటీర్ చెప్పుడు మనకు చెప్పుడు, అక్క చెల్లెలు మనకు చెప్పుడు. వాళ్ళు పోతారు, డ్రా చేసుకుంటారు, ఇంట్లో పెట్టుకుంటారు, మనకి ఏం తెలియదు. అందుకోసమే వాలంటీర్కి తెలుసు, వాళ్ళు తెలుసు కాబట్టి మనకు తెలుసు కాబట్టి మీ సంక్షేమ పథకాలు జగనన్న రూపాయి లంచం లేకుండా ఈ రోజు ఇస్తున్నారు కాబట్టి మీరందరూ కలిసి మన జగనన్నకి 13వ తారీఖు ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థి ఒకటి, ఎంపీ అభ్యర్థి ఒకటి ఖచ్చితంగా ఓట్లేసి గెలిపించాలని మీరందరూ భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఈ రోజు నాకు నమ్మకం ఏర్పడింది. ఎందుకంటే నదిశ్యామలు ఊరు ఊరే వచ్చింది కాబట్టి ఇంత మొత్తము ఇంత భారీ ఎత్తున వచ్చింది కాబట్టి నాకు తెలిసి దాదాపుగా ఈ నదిశ్యామలోన భారీ మెజార్టీ ఇస్తారని నేను అనుకుంటున్నాను.